ప్రతి జిల్లాలో క్రికెట్ స్టేడియాలు కడితే ఇవాళ క్రికెట్ క్రేజీ పెరిగింది. ఎవరు కూడా టీవీ ముందు క్రికెట్ అనగానే టీవీ ముందు కూర్చుంటున్నారు. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశం యంగర్ జనరేషన్కి ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు కూడా యువకునివే, యూత్ ఉన్నావు కాబట్టి యూత్ని ఎంకరేజ్ చేయమని నేను కోరుతున్నా. ఎందుకంటే ఈ డ్రగ్స్ ప్రాబ్లం పోతుంది, పిల్లలు ఆట పోటీలకు అలవాటు అవుతారు అనేది నా ఉద్దేశం. ఏదైనా మహమ్మద్ సిరాజ్ వాళ్ళ తండ్రి ఆటో రిక్షా నడిపించేవాడు. Talent is not anybody's property, God has given to everybody, we should give opportunity అంటున్నా నేను. ఆ ఆపర్చునిటీ కల్పించమని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నా. ఏం లేదు, ప్రతి జిల్లాలలో స్థలాలు ఉన్నాయి. ఆ స్థలాలలో 10-12 ఎకరాలు పెడితే అందులోనే ఆడుతుంటారు. ఎవరు కూడా డ్రగ్స్ తరకు పోరు. కేవలం డ్రగ్స్ను అరికొట్టడం కాదు, డ్రగ్స్ దగ్గరికి పోకుండా ఆట పోటీలలో పిల్లలను పెట్టాలని చేయాలి. సానియా మీర్జా కూడా వచ్చింది కదా, వీళ్ళందరూ కూడా ఆడి పైకి వస్తున్నారు. గెలిచినాక మనం అందరికీ ఇండ్ల స్థలాలు ఇస్తాము, ప్రభుత్వంలో మంచి పదవి గవర్నమెంట్లో కూడా ఇస్తాము, అది డిఎస్పియా ఈ పెద్ద పోస్టులు కూడా ఇస్తున్నాము. కనుక దానికి మొదటి స్థాయి ఇక్కడి నుంచి మొదలు పెట్టమని నేను కోరుతున్నా. బీయింగ్ ఏ ఫార్మర్ స్పోర్ట్స్ మినిస్టర్గా రాజీవ్ గాంధీ గారు కూడా ఏషియన్ గేమ్స్ తప్పించిన తర్వాతనే మన భారతదేశంలో 140 కోట్ల మంది ఉన్నారు. కానీ ఒక మిడిల్ రావాలంటే ఎంతో కష్టపడవలసి వస్తుంది. చిన్న దేశాలలో గోల్డ్ మెడల్స్ వస్తున్నాయి, కానీ మన భారతదేశంలో ఇంత సంఖ్యలు ఉంది. తెలంగాణలో మంచి పేరు తెచ్చుకోవాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి స్పోర్ట్స్ను బాగా ఎంకరేజ్ చేస్తున్నాడు. దానివల్ల నీకు ప్రతిభ పెరుగుతుంది, పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇది కూడా స్పోర్ట్స్ కూడా ఒక ఎంప్లాయ్మెంటే, మంచిగా ఆడితే మంచి ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకు. ఏ విధంగా బిఈ ఎంబీఏ చదువుతారో అదేవిధంగా ఆట పోటీలలో వారికి కూడా ఫ్యూచర్ ఉంది. కాబట్టి ముఖ్యమంత్రిని కోరుతున్నా, మరొకసారి ముఖ్యమంత్రి గారి చొరవ తీసుకొని అతనికి ఇంట్లో స్థలం ఇచ్చిండ్రు. మరి మంచి డిపార్ట్మెంట్లో మంచి పోస్టు, జీతం వస్తుంది. మళ్ళీ ఆయన ఫ్యూచర్లో కొత్త పిల్లలను కూడా తయారు చేస్తాడు. మీరు స్టేడియాలు కడితే ప్రతి దగ్గర పోయి ఫాస్ట్ బౌలింగ్ ఎట్లా చేయాలో చెప్తాడు. అదేవిధంగా మంచి కోచెస్ పెట్టండి, ఫిజికల్ డైరెక్టర్లను పెంచండి. ఎందుకంటే వాళ్ళే రోజు వచ్చి నేర్పిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. మరొకసారి మొహమ్మద్ సిరాజ్ మా రాజీవ్ గాంధీ 2020లో క్రికెట్ టోర్నమెంట్లో ఆడి నేను ఆయనకు సన్మానం చేసిన, ఇవాళ గెలిచి వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి గురు వారికి సన్మానం చేస్తున్నారు. ఇది ఇక ఫ్యూచర్లో జరగాలంటే స్పోర్ట్స్ ల్యాండ్ 10 నుంచి 12 ఎకరాలు పెంచాలి. అదేవిధంగా వచ్చే బడ్జెట్లో ఎక్కువ అన్ని డిపార్ట్మెంట్లకు డబ్బులు ఉంటాయి, కానీ స్పోర్ట్స్ అనగానే తగ్గిస్తారు. ఎందుకు? దానివల్ల పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి బడ్జెట్లో కూడా పెంచమని కోరుతున్నా.